ఫ్రెండ్స్, చిన్ననాటి ముచ్చట గురించి మాట్లాడుకుంటున్నాం కదా. నేను బయటకు వచ్చా మా పాప వాళ్ళ గార్డెన్కి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, గ్రీనిష్గా వెదర్ ఎంత బాగుంటుందో ఇక్కడ. ఇప్పుడు మాకైతే ఎనిమిది అవుతుంది, ఇండియాలో టైం ఎంత అవుతుందో తెలియదు. మనము చిన్ననాటి జ్ఞాపకాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళగానే ఈ టైంలో చింతకాయలు దొరుకుతాయి. చింత చిగురు, చింతకాయలు తెలుసు కదా అందరికీ. స్కూల్ ప్రారంభంలో మాత్రము చింతకాయలు మాత్రమే ఉంటాయి. మా స్కూల్ పక్కకే ఒక చెట్టు ఉండేది, అక్కడ పోలేరమ్మ ఉండేది. ఆ గుడిని చూస్తే మాకు భయమేసేది. లోపలికి తొంగి చూడాలంటే అమ్మవారు ఇంత ఎత్తుగా ఉండేది, గంభీరంగా ఉండేది. ఆ ఫోటో చూడగానే, ఆ ముఖం చూడగానే మాకు కళ్ళు భయమేసేది. అందుకే ఇలా మెల్లిగా తొంగి చూసేది. ఆ చెట్టు పక్క నుండి వెళ్ళి కాయలు కోసుకునే వాళ్ళము ఇంటర్వెల్ టైంలో. ఇంటర్వెల్లో వచ్చి మళ్ళీ కూర్చున్న తర్వాత మనకు చప్రాసి అందరు. అప్పుడు చప్రాసి అంటే అది తెలుగులో హిందీయా తెలుగా నాకైతే తెలియదు. ఇప్పుడైతే ఆయా అంటాము, అటెండర్ అంటాము. ఆమె ఉప్మా తయారు చేసేది. క్లాస్లో కూర్చున్నంతసేపు ఆ గుమగుమలు, ఆ స్మెల్ ఎంత బాగుండేదో. మనకు మధ్యాహ్నం టైంలో తప్పనిసరి ఉప్మా పెట్టేవాళ్ళు స్కూళ్ళల్లో. అప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో అందరికీ పెట్టేవాళ్ళు తెలియదు, నాకు తెలియదు, కానీ మా స్కూల్లో మాత్రం పెట్టేవాళ్ళు. అప్పుడప్పుడు తినేసేది, అక్కడే తిని ఇంటికి వెళ్ళే వాళ్ళం. నేనైతే తినేది. ఆ తర్వాత మళ్ళీ క్లాస్ స్టార్ట్ అయ్యేది. నాలుగు గంటల వరకు మళ్ళీ స్కూల్లోనే ఉండి ఇంటికి వెళ్ళి వెళ్ళే వాళ్ళము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏముంది, ఆటలు పాటలు, ఇదే మా చిన్ననాటి రోజుల్లో. అయితే ఈ ఈ మాసంలో వచ్చేది వినాయక చవితి కదా. వినాయక చవితి అప్పుడు ఇప్పటిలాగా ఆర్భాటంగా ఎంతో ఆడంబరంగా ఏమి చేసేవాళ్ళు కాదు. మా ఇంట్లోనైతే మా నాన్న చిన్న విగ్రహం పెట్టి పూజ చేసేవాడు. పత్రిల కోసము పొద్దున్నే మేము పరిగెత్తే వాళ్ళం. మా అన్న, నేను, మా తమ్ముళ్ళు ఇరవై ఒక్క రకాల పత్రిలు తీసుకొచ్చి మా నాన్నకిస్తే పూజ చేసేవాడు. ఇప్పుడైతే అలా ఏమీ కాదు. ప్రతి వాడకు, ప్రతి ఇంట్లో తప్పనిసరి వినాయకుడిని పెట్టుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. అప్పుడైతే అలా ఏమీ ఉండేది కదా. నవరాత్రులని, ఈ డ్యాన్స్లని పిల్లలందరం ఎంత ఎంజాయ్ చేసేంత మాత్రం ఉండేది కాదు.
ఇంకో విషయం ఏంటంటే, స్కూల్కి వెళ్ళగానే ఈ బుక్కులో ఒక నెమలి కన్ను పెట్టుకునే వాళ్ళం అప్పట్లో. అదేంటో ఆ నెమలి కన్ను ప్రతిసారి బుక్కు తెరిచి చూసేవాళ్ళం. నా నెమలి కన్ను ఒక ఏమంటారు ఏమంటారంటే బిడ్డ బిడ్డ పుట్టిందని చెప్పేవాళ్ళం. పాప నెమలి కన్నుకు ఇంకో ఈక వచ్చింది, నాకైతే రెండు ఈకలు వచ్చాయి అని చూసుకో పదే పదే ఆ బుక్కు తెరిచి మళ్ళీ మూసేసేవాళ్ళము. రాత్రి పడుకున్న తర్వాత కూడా అదే ఆలోచన, మళ్ళీ రెండు పిల్లలు పెట్టిందో చూడాలి. పొద్దున లేవగానే మా అమ్మ పక్క నుండి లేపగానే వెళ్ళి బుక్కు తెరిచి చూసుకునే వాళ్ళం. ఇప్పుడు అది ఆలోచన వస్తే నవ్వడమే కాదు, అలా ఎందుకు చేసేవాళ్ళమో తెలియదు కానీ అసలు ఎంత ఆనందంగా ఉండేదో. ఇప్పుడు ఆలోచన వస్తే నాకు అనిపిస్తుంది, నా నెమలి కన్నా అయితే రెండు పిల్లలు పెట్టింది అని చూపించేవాళ్ళం మా ఫ్రెండ్స్. అవి నిజంగా ఆ రెండు ఈకలు ఎలా వచ్చాయో తెలియదు కానీ వాటే ఊడిపోయి అందులో పడేదేమో. కానీ దాన్ని ఎంత పదిలంగా ఎంత జాగ్రత్తగా దాచుకునే వాళ్ళమో. ఇప్పుడు గుర్తొస్తే మాత్రం చాలా నవ్వొస్తుంటుంది. ఆ విషయాలన్నీ ఎంత మధురంగా ఉంటాయంటే, ఈ వర్షాకాలం తర్వాత చలికాలం వస్తుంది కదా, చలికాలం వచ్చినప్పుడు ఊళ్ళల్లో పాలకూర అమ్మొచ్చేది. ఆ పాలకూర వచ్చిన అతను బస్ స్టాండ్ దగ్గరనైనా కచేరీ దగ్గరనైనా ఆ బండిని ఆపుకొని ఊళ్ళో తిరిగేసేది అన్నట్టు, సైకిల్ వేసుకొని పాలకూర అని చెప్పి. ఆ పాలకూర కోసము మేమైతే డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళము, ఇరవై పైసలు. మా ఇంటి చుట్టూ యాదవులు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు మాత్రము చాటలో వాళ్ళు పండించిన ధాన్యాలను, వడ్లను, జొన్నలను ఏవైనా సరే వాళ్ళు పోసుకొని ఆ కూర దగ్గరికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళు. అమ్మ ఆ రోజుల్లో పాలకూర వండితే ఎంత బాగుండేదో. ఇప్పుడు ఆ టేస్ట్ రావడం లేదు. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. చలిమంట కాచుకునే వాళ్ళము పొయ్యి దగ్గర కూర్చొని. అమ్మ అరికట్లము అని కట్టేది, దాన్ని అరికట్లము అని ఎందుకంటారో తెలియదు కానీ ఇప్పుడైతే మనము క్యాప్ పెట్టుకోవడము, స్వెటర్ వేసుకోవడము అలాంటివి ఏమీ ఉండేది కాదు. టవల్ను తీసి వెనక్కి ముడివేసేది చలిగా ఉంటే.
అది ఆలోచించిన గుర్తొచ్చిన నవ్వు వస్తుంది, ఆనందం అనిపిస్తుంది. అంతేకాదు.